పైకెత్తాలా? గట్టిగా క్లాస్ కొట్టాలా? అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా?
రైట్ పిట్ట తిప్పు.
రైట్. న్యూ కేటగిరీ విభాగంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహనశ్రీ గారు, కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. రెండవ జత వారు సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. భగవంత్ కేసరి. యామిని మోహన శ్రీ సన్నా రామారావు గారు, సర్పంచ్, కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి చేత ప్రదర్శన.
ఆ యొక్క రెండవ బహుమతి 50,000 రూపాయలు, మూడవ బహుమతి 35,000 రూపాయలు శ్రీ వంగిపురపు గురువయ్య గారు, టీడీపీ నాయకులు కొనకనమిట్ల వారి. నాలుగవ బహుమతి 20,000 రూపాయలు బాపనపల్లి వెంకటేశ్వర గారు, గౌరవ అధ్యక్షులు, శాలివాహన అన్నదాన సత్రం వెలుగొండ వారి చేతుల మీదుగా ఆ యొక్క నాలుగవ బహుమతి 20,000 రూపాయలు. ఐదు బహుమతి 10,000 రూపాయలు శ్రీ బెల్లంకొండ విజయలక్ష్మి గారు, బీజేపీ నాయకురాలు, ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి బహుమతి దాతలుగా వచ్చేస్తున్నారు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు.
పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. అవకాశం ఉంది. అలా ఉన్నవారు కమిటీ వారిని సంప్రదించి 10వ స్థానంలో చివరి చీటిగా పాల్గొనవచ్చు. అలాగే ఇలాంటి ప్రతి జత కూడా కమిటీ వారు కన్సోలేషన్ గా ప్రకటించారు. ఈ యొక్క కన్సోలేషన్ బహుమతిని ప్రకటించిన వారు శ్రీ కాసు వెంకటేశ్వర రెడ్డి గారు, attorney law USA chairman, Kasu charitable trust అధినేత వారు. ఈ యొక్క కన్సోలేషన్ బహుమతి ఆరు పళ్ళ విభాగానికి అయితేనేమి, న్యూ కేటగిరీ విభాగానికి అయితే 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
న్యూ కేటగిరీ రికార్డు అంటే చూడు, న్యూ కేటగిరీ రికార్డు ఒకసారి యాంకర్కి ఇస్తే
ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ తదుపరి రెండవ జతగా సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి జిల్లా భగవత్ కేసరి అనే జతతో అందుబాటులోకి రావాలి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఏం చెప్పాలా, వద్దు అని చెప్తున్నా కూడా
ప్రసన్న 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం. రెండవ జత బయలుదేరి రావాలి. కాడి బయట కట్టాలి. 5 నిమిషాల సమయం ఉండగానే.
ఎదుర్ల లక్ష్మారెడ్డి, దేవరపల్లి గ్రామం, కారంపూడి మండలం, గుంటూరు జిల్లా వారి జత 2019వ సంవత్సరంలో
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాత రికార్డు 19 రౌండ్లు తిరిగి 214 20వ రౌండ్లో.
పాత రికార్డు అధిగమించాలంటే 19 బాళ్ళు తిప్పి పాత రికార్డు బద్దలు కావచ్చు.
11 రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది.
పోరాటం చేయాలండి. మొదటి బహుమతి 70,000, పిన్ను కట్టలు 7, కానీ రంగు మారుతుంది, పున్ను కట్టలే, పచ్చయి కాదు. ఏం నా జనాలలో స్పందన లేదు, బయట పాలావాసన వస్తుంది, మీ కేకలు వచ్చేనే.
వందల అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాలు.
ఆహా, అవును.
బండ. 13వ రౌండ్ 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల సమయం ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 17 నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి.
రౌండ్ 18 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఒక్క నిమిషం ఉన్నది. 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాలు సమయం పూర్తయినది.